ఆ రోజున కంపెనీతో ఏడో ప్లాంట్ విషయంలో గొడవపడి ఈ ప్రాంతంలో చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి వాళ్ళతో గట్టిగా ఫైట్ చేశాము. దాని తర్వాత వాళ్ళు లాభం లేదని చెప్పేసి ముందుకు వచ్చారు. దాని తర్వాత మేము ఒక అగ్రిమెంట్ చేసాం. ముందుగా ఫంక్షన్ హాల్ నిర్మాణము, దాని తర్వాత water scheme, water scheme opening రోజున మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వంద పడకల హాస్పిటల్ కట్టాలని చెప్పేసి డిమాండ్. దానికి రిటర్న్గా ఆ రోజున ఉన్నటువంటి సంజయ్ సింగ్ గారితో మేము తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే ఫంక్షన్ హాల్ నిర్మాణం అనేది జరిగిపోయింది. దాని తర్వాత మనం ఇమ్మీడియట్గా వాటర్ స్కీమ్ని కూడా నిర్మించ చేసుకొని దాన్ని ప్రారంభించడం కూడా చేశాం. కాకపోతే వాటర్ స్కీమ్ ప్రారంభించడానికి మాకున్నటువంటి పదవీ కాలం కూడా పూర్తి అయిపోయింది. ఏదైతే ఉందో ఇప్పుడు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అది పెండింగ్ ఉన్నది. దాని తర్వాత ఎన్నికలు జరగలేదు. ఏడు సంవత్సరాలు సుదీర్ఘంగా ఎన్నికలు జరగకుండా ఇక్కడ ఉన్నటువంటి చాలా గొప్ప నాయకులు కావచ్చు, లేకపోతే ఇంకా ఇంకా ఇతరితర అంతా కూడా మంచి దాన్ని ఆపాలని చెప్పి చూశారు. న్యాయస్థానం తీర్పిచ్చిన తర్వాత మనకు ఎన్నికలు వచ్చాయి. ఏడు సంవత్సరాల తర్వాత జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో ఇవాళ ఎంతో మంది మరి గతంలో నన్ను మీ ఒంటి చేత్తో గెలిపించుకుంటూ వచ్చినటువంటి విషయం అందరికీ తెలుసు. మళ్ళీ మూడోసారి నా కార్యక్రమానికి సేమ్ పద్ధతిలో వాళ్ళందరూ ఏదైతే నాకు ఆ మీకు వినిపిస్తున్న పాట ఉందో దానిలాగానే అందరు కలిసిపోయి జత కట్టి నన్ను ఓడించడం కోసం వాళ్ళందరూ ఎప్పుడు ప్రయత్ ప్రయత్నాలు చేస్తానే ఉంటారు. ఇది మూడోసారి, ఇక్కడ ఏం మార్పు లేదు. ఆ రోజులో వచ్చేటప్పటికి అందరూ కట్టకట్టుకుని ఉన్నారు. ఇవాళ విడివిడిగా కనిపించారు. ఇప్పుడు ఏదో మళ్ళీ కట్టకట్టుకున్నారని చెప్పేసి వింటున్నా. అంటే వాళ్ళ అవసరాల కోసం ఎలాంటి పనికైనా సిద్ధమైనటువంటి నాయకత్వం మన సారపాకలో ఉంది.